ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు శుభాభివందనాలు. ఈరోజు వాక్య ధ్యానంలో మనము విశ్వాసము, అభిషేకము, మహిమ అనే మూడు విషయముల మీద మనం మాట్లాడుకుందామండి. రోమా పత్రిక పన్నెండవ అధ్యాయం మూడవ వచనంలో తన్ను తాను ఎంచుకున్న దగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కరికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణము ప్రకారము తాను స్వస్థ బుద్ధి గలవాడొకటికై తగిన రీతిగా తన్ను తాను ఎంచుకొనవలనని నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి మీలో ఉన్న ప్రతి వానికి చెప్పుచున్నాను. విశ్వాస పరిమాణమును గురించి ఇక్కడ చెప్పబడిన వాక్యం. రెండవ వాక్యము మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయం ఇరవైవ వచనంలో చూసినట్లయితే, అయితే మీరు పరిశుద్ధిని వలన అభిషేకి పొందినవారు గనక సమస్తమును ఎరుగుదురు. ఈ రెండు విషయాలు బైబిల్ గ్రంథంలోనండి, పాత నిబంధనలో క్రొత్త నిబంధనలో విశ్వాసమును బట్టి వారు దేవుని యొక్క గొప్ప కార్యాలను, మేళ్లను, అద్భుతాలను పొందుకున్న ప్రజలున్నారు. అదేవిధంగా దేవుని అభిషేకమును బట్టి ఉదాహరణకి పాత నిబంధనలు ఏలియా, ఎలీషా, నూతన నిబంధనలు కూడా మరి అపోస్తుల కార్యం పది ముప్పై ఎనిమిదిలో మనం చూసినట్లయితే దేవుడు తండ్రి అయిన దేవుడు నజరేయుడైన క్రీస్తును పరిశుద్ధాత్మ అభిషేకించినదియే గనుక రోగులను స్వస్థపరచు, దయ్యములను వెళ్ళగొడుతూ, రోగులు మేలు చేయుచు సంచరించుచుండెనని దేవుని వాక్యం ఉంది. ఇలా అభిషేకము ద్వారా జరిగే కార్యాలు ఉన్నాయి, విశ్వాసము ద్వారా జరుగుతున్న కార్యాలు ఉన్నాయి. అయితే మహిమను బట్టి జరిగే కార్యాలు కూడా ఉన్నాయండి. చూడండి, మనం మనము మన జీవితంలో చూసుకున్నట్లయితే ఆ మహిమ అనేటువంటిది ఏమిటి అని చూస్తే, మహిమ అంటే దేవునికి ఉన్నదంతా, రెండవది దేవునికి కలిగినదంతా, మూడోది దేవుని దేవునికి కలిగిన సమస్తమును బట్టి మహిమ అంటారు. చూడండి, దేవుని వలన కలిగేది, దేవుని దై ఉన్నది, దేవునికి సంబంధించినది అంతటిని మహిమ అంటారు. అందుకే ఆయన మహిమ అంటే ఆయనే స్వయంగా మహిమ ద్వారా తను మన మధ్యలోనికి వసించుట అని అంటారు. అయితే మరి మనము మహిమలో పొందుకునేటువంటి ఆశీర్వాదములు అనేకమైన విషయాలు ఉన్నాయండి. అది మనకి బైబిల్ గ్రంథంలో ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగు పంతొమ్మిదిలో క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చుననున్నదండి. అభిషేకం ద్వారా జరిగే కార్యాలు, విశ్వాసం ద్వారా జరిగే కార్యాలు, మరి మహిమ ద్వారా జరిగే కార్యాలు. ఈ మహిమ ద్వారా జరిగే కార్యాలకు ఒకటేనండి. మొదటిది మనము దేవుని ఆత్మతో సహకరించుట, రెండవదండి దేవునిని ఆరాధించుట. బైబిల్ గ్రంథంలో మనం అనేక చోట్ల చూస్తే దేవుని మహిమ ఎక్కడ ప్రత్యక్షమైనది అంటే దేవునిని ఆరాధించే చోట, దేవునిని ఘనపరిచే ఘనపరిచే చోట, దేవునికి సాగిలపడి ఆయనను మహిమపరిచేటువంటి చోట ఆయన మహిమ ప్రత్యక్షమైందండి. కాబట్టి మనం చూసినట్లయితే అనేక సార్లు మన పరిచర్యలో కావచ్చు, మన విశ్వాసపు జీవితంలో కావచ్చు, మన అనుభవాలు, మన విశ్వాసము, మన తెలివి, మనకున్న వాక్య పరిజ్ఞానము, వీటన్నిటి ద్వారా ఏదో ఒక ప్రయోగాత్మకమైన ఆలోచనలు కలిగి ఉంటామండి. అట్లా కాదండి. మనము అనేక సార్లు మరి విశ్వాసానికి, అభిషేకానికి అతీతమైన మహిమ కార్యాలు పొందుకోవడానికి మనం చేయవలసిందా ఒకటేనండి. దేవుడు ఏమై ఉన్నాడు, ఆయన యొక్క గుణములు, ఆయన ప్రేమ, ఆయన ఏమై ఉన్నాడు అనేటువంటి విషయములతో మన హృదయం ఆరాధిస్తున్నప్పుడు, ఆరాధన భావంతో మనం ఉన్నప్పుడు, అది మన గృహమా, మన ఆఫీసా, సంఘమా, అది ఏదైనప్పటికీ కూడా మనము ఆయనని ఆరాధిస్తున్నప్పుడు ఆయన మహిమ మన మధ్యలో ప్రత్యక్షమవుతుందండి. ఆయన మహిమ ప్రత్యక్షమైనప్పుడు అండి, ఆయన మహిమను గురించి ఏమన్నది ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో, క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరత తీర్చును. చూడండి, అభిషేకం ద్వారా జరిగిన కార్యాలు ఉన్నాయి, విశ్వాసం ద్వారా కొన్ని జరిగిన కార్యాలు ఉన్నాయి. మహిమ మన మధ్యలో ఉన్నప్పుడు అండి, అది ఏ కార్యమైనా, ఏ అవసరత అయినా, ఏ బ్రేక్ త్రూ అయినా, అది ఫిజికల్గా మరి స్పిరిచువల్గా అది ఏదైనా కండి, ఆయన మహిమ దానిని మనకు దయచేస్తుంది. అట్టి మహిమకరమైన పరిచర్యలో మనం ఉన్నామండి. కాబట్టి మనం అందరము ఎల్లప్పుడూ ప్రార్థించటంతో పాటు, స్తుతించటంతో పాటు ఆయనను ఆరాధించే వారిగా ఉన్నప్పుడు ఆయన మహిమ యొక్క కార్యాలు చూస్తాం. దేవుడి మాటలు దీవించును గాక. Thank you.